బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరః సాయం ధ్యేయం సదా విష్ణు దివాకర నమోస్తుతే. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సమస్త ప్రాణులు, అనేక రకాల జీవరాశులు ఈ భూమిపై తమ మనుగడను సాగిస్తున్నాయి అంటే అందుకు కారణం ఆ సూర్యభగవానుడే. అందుకే మనమంతా ఆయనను కనిపించే దైవంగా భావిస్తాము. ఈ రథసప్తమి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథినే రథసప్తమి అంటారు. ఆ సూర్యభగవానుని గమనం ఏడు గుర్రములు గల బంగారు రథం మీద సాగుతుందని చెప్తారు. మనకి ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు రకాలుగా ఉంటుంది. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిగ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణంలోనికి ప్రవేశిస్తుంది కాబట్టి రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈరోజు చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాము. ఈరోజు సూర్యుడు రాకముందే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి బయట కూడా క్లీన్ చేసుకుని ratham muggulu పెట్టుకొని ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగి ఆకులను తలపైన పెట్టుకుని తలంటు స్నానం చేయాలి. ఇలా చేయడం వలన జన్మ జన్మల పాపాలు పోవడమే కాకుండా ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. అసలు ఈ ఏడు అనేది ఎందుకంటే ఆ సూర్యభగవానుని ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అంటారు. వాటి పేర్లేంటంటే గాయత్రి, త్రిష్ణుప్, జగతి అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. ఇలా మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి సంవత్సరం టైం పడుతుంది. అందుకే ఈ ఏడు అనే సంఖ్యకి అంత విశిష్టత ఉంది. ఈ రథసప్తమి రోజు సూర్యుడు ఉదయించే టైంకి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఈ ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో ఎర్రటి కుంకుమ, ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వు వేసి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలా ఇచ్చుకుంటూ ఆయనకి ఇష్టమైన పన్నెండు నామాలను చెప్పుకోవాలి. అవి ఏంటంటే ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇక దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే ఒక ప్లేట్లో ఏడు జిల్లేడు ఆకుల్ని వేసుకొని అందులో గోధుమలను పోసుకొని దానిపైన ఏడు వత్తులు వేసుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. ఎందుకు ఈ రోజు జిల్లేడు ఆకులతోని స్నానం చేస్తారంటే జిల్లేడు ఆకుకు అర్కాపత్రం అని పేరు. సూర్యుని నామాలలో అర్క అనే పేరు కూడా ఉంటుంది. అందుకే సూర్యునికి జిల్లేడు ఆకు అంటే ప్రీతి. ఈ ఏడు జిల్లేడు ఆకులే ఎందుకు అంటే ఇవి సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములు ఏడు రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ జన్మలోను జన్మాంతరంలోను మానసిక, వాచిక, శారీరకములు తెలిసి చేసేవి, తెలియక చేసేవి కలిసి మొత్తం ఏడు పాపములు అన్నీ తొలగిపోతాయి. విన్నారు కదా ఈ రథసప్తమి విశిష్టత. ఈ రోజు చేసిన మంచి పనులు ఎంతటి గొప్ప ఫలితాన్ని ఇస్తాయో తెలుసుకున్నారు కదా. ఈ సంవత్సరం చేయలేని వారు వచ్చే సంవత్సరం నుంచైనా ఖచ్చితంగా చేయండి, ఫలితాన్ని అందుకోండి. ఓం ఆదిత్యాయ నమః. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుద్దాం.